మైనింగ్, పవర్, తయారీ రంగాల్లో స్తబ్దత కారణంగా అక్టోబర్లో దేశ పారిశ్రామిక ప్రగతి భారీగా తగ్గింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో పదకొండు పాయింట్ తొమ్మిది శాతం నమోదైన పారిశ్రామిక వృద్ధి ఈసారి మూడు పాయింట్ ఐదు శాతానికే పరిమితమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు ఏడు నెలల్లో పారిశ్రామిక ప్రగతి నాలుగు శాతానికే పరిమితమైంది. గత ఏడాది ఇదే సమయంలో పారిశ్రామిక వృద్ధి రేటు ఏడు శాతం నమోదైనట్టు గణాంక శాఖ వెల్లడించింది. గత ఏడాది అక్టోబర్ నెలలో పదమూడు పాయింట్ ఒక్క శాతం వృద్ధి నమోదు చేసిన మైనింగ్ రంగం ఈసారి పాయింట్ తొమ్మిది శాతానికి పరిమితమైంది. గత ఏడాది అక్టోబర్లో పది పాయింట్ ఆరు శాతం పెరిగిన తయారీ రంగం ఈ ఏడాది నాలుగు పాయింట్ ఒక శాతం వృద్ధి నమోదు చేసింది. విద్యుత్ రంగంలో గత ఏడాది అక్టోబర్లో ఇరవై పాయింట్ నాలుగు శాతం వృద్ధి నమోదైతే ఈసారి రెండు శాతానికే పరిమితమైంది. మూలధన వస్తువుల రంగంలో గత ఏడాది అక్టోబర్లో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం వృద్ధి నమోదైతే ఈసారి మూడు పాయింట్ ఒక్క శాతానికే పరిమితమైనట్టు గణాంక శాఖ లెక్కలు చెబుతున్నాయి. ఇక దేశంలో నవంబర్ నెలలో రీటైల్ ద్రవ్యోల్బణం కాస్త తగ్గుముఖం పట్టింది. వినియోగ ధరలను ధరల సూచి సిపిఐ ఆధారిత ద్రవ్యోల్బణం అక్టోబర్లో ఆరు పాయింట్ రెండు ఒక్క శాతంగా నమోదై ఆందోళనకు గురిచేయగా ఈ నవంబర్లో ఆర్బీఐ లక్షిత స్థాయి ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది శాతానికి తగ్గింది. ఆహార పదార్థాలు, ముఖ్యంగా కూరగాయలు, పప్పులు, పంచదార, పండ్లు, కోడిగుడ్లు, పాలు, పాల ఉత్పత్తుల ధరలు తగ్గుదల వల్లే రిటైల్ ధరలు దిగివచ్చినట్లు కేంద్ర గణాంక కార్యాలయం డేటా విడుదల చేసింది.